అల్లూరి జిల్లాలో మావోయిస్టులకి చెందిన భారీ డంపు స్వాధీనం అల్లూరి జిల్లా కొయ్యూరు మండలం మంపా పోలీస్ స్టేషన్ పరిధిలో బుదరాల పంచాయతీ కనవరం అటవీ ప్రాంత సమీపంలో మావోయిస్టుకి సంబంధించి పేలుడు పదార్థాలతో కూడిన డంపుని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు ఈ డంపులో దొరికిన వస్తువులు కార్డెక్స్ వైర్ రెండు కేజీలు నలుపు రంగు ఎలక్ట్రికల్ వైర్ కట్ట ఒకటి ఎరుపు రంగు ఎలక్ట్రికల్ వైర్ కట్ట ఒకటి ప్లగ్లు ఐదు స్విచ్లు రెండు కట్టింగ్ ప్లేయర్లు ఒక చిన్న బ్యాటరీ మరియు నిషేధిత సిపిఎం సాహిత్యం కలిగిన పుస్తకాలు దొరికాయి ఈ సందర్భంగా చింతపల్లి ఏఎస్పి ప్రతాప్ శివకిషోర్ మాట్లాడుతూ మావోయిస్టులరా అమాయకులైన గిరిజనులకి బాంబులు తయారు చేయడం మావో పోలీసులపై దాడులు చేయడం నేర్పడం కాదు మీరు అభివృద్ధి లేని గ్రామంలోకి వచ్చి ఆ అమాయకులైన గిరిజనులతో ఉండి వారి అభివృద్ధి కోసం వారి సంక్షేమం కోసం మీరు పాటు పడాలి ఇలా బాంబులు తయారు చేయడం దాడులు చేయడం నేర్పించడం సమంజసం కాదని చింతపల్లి అదనపు ఎస్పీ ప్రతాప్ శివకిషోర్ అన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న పోలీసులకి అదనపు ఎస్పి ప్రతాప్ శివకిషోర్ చేతుల మీదుగా ప్రశంస పత్రాలు అందజేశారు సార్ కమ్యూనిటీ పోలీసులు కన్నవరం లాంటి ఏరియాలోనే చేశాము తర్వాత నెక్స్ట్ మనం రికవరీ డంప్ రికవరీ కూడా చూసుకుంటే అదే ప్రాంతానికి ఇప్పుడు వచ్చింది కాబట్టి మనం ప్రజలు కూడా స్లోగా మాకు వద్దు దీనివల్ల వాళ్ళ ప్రాంతానికి అభివృద్ధి అనేది దూరం అవుతుందని వాళ్ళు అర్థం చేసుకుంటున్నారు వాళ్ళకి రోడ్లు కావాలి వాళ్ళకి సెల్ ఫోన్ టవర్లు తోటి సమాచార విప్లవంలోకి వచ్చి వాళ్ళకి ఉద్యోగాలు కావాలి ఈ విప్లవం అనేది తిరిగే విప్లవం కాదు మాకు విద్యారంగంలో మాకు విప్లవం కావాలి వైద్య రంగంలో మాకు విప్లవం కావాలి మాకు వ్యాపారంలో కూడా మాకు రకరకాల లోన్ ద్వారా కావచ్చు లేకపోతే వాళ్ళకి నాలెడ్జ్ రిలేటెడ్ కావచ్చు ఈ రకంగా మాకు సహకారం చేసి ఈ రంగాల్లో మాకు విప్లవం తీసుకురండి అని పోలీస్ కూడా వాళ్ళ దగ్గరికి వెళ్ళడం జరిగింది ఏది విప్లవం ఏది వాళ్ళకి మంచిది అని ఎస్ఐ గారు సిఐ గారు తర్వాత మన పోలీసులు క్రీట్స్ బలగాలు అందరూ కంటిన్యూస్గా వాళ్ళకి తిరిగి చైతన్యపరచడము సదరం క్యాంప్స్ కావచ్చు ఆధార్ కార్డ్ క్యాంప్స్ కావచ్చు వాళ్ళకి సమస్య ఏది ఉన్నా కూడా పోలీస్ ముందు ఉండి వాళ్ళకి ఈ ప్రభుత్వంతో అయితే వాళ్ళ బతుకులు బాగుపడతాయి అన్నది వాళ్ళకి చేతులారా చేసి చూపించడం జరిగింది దాన్ని అర్థం చేసుకున్న ప్రజలు కూడా ఒకప్పుడు అంచుకోట లాంటి కన్నవరం కావచ్చు వీరవరం కావచ్చు ఈ పాతకోట కావచ్చు ఇట్లాంటి ఏ పెద్దలంక కొత్తూరు కావచ్చు ఇట్లాంటివన్నీ కూడా స్లోగా టర్న్ అవి ఒకవేళ వాళ్ళు వచ్చినా వాళ్ళకి పెద్ద ఆదరణ చూపించే పరిస్థితిలో లేరు ప్రజలు కూడా చైతన్యపడి మీ వల్ల మా ప్రాంతానికి ఏమొచ్చింది గాలికొండ రోడ్డు వేస్తే బాక్సైడ్ తవ్వుకొని వెళ్ళిపోతున్నారు అన్నది ఇప్పటివరకు అక్కడ బాక్సైడ్ తవ్వకలేం జరుగుతుంది కాకపోతే ఎన్ని ఎంతమంది ఆ రోడ్డు రావడం వల్ల ఇప్పుడు హాస్పిటల్స్కి ఈజీగా రాగలుగుతున్నారు వాళ్ళు టీచర్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళగలుగుతున్నారు రోడ్డు రావడం అంటే తరతరాలు జీవితాలు మార్చినట్టు అట్లాంటిది కొంతమంది నక్సల ప్రాబల్యం బాగా ఎక్కువ ఉన్నంత వరకు రోడ్లు బ్లాస్ట్ చేయడం కావచ్చు ఇప్పుడు కూడా మనం కొత్త కాంట్రాక్టర్లు తీసుకురావాలి అంటే వాళ్ళలో ఒక రకమైన భయం ఉంటుంది ఈ నక్సల్ ఏరియాలో మనం రోడ్లు రహదారులు ఎట్లా నిర్మించాలి రకరకాల ప్రెజర్స్ ఉంటాయి ఇవన్నీ ఇవన్నీ అధిగమించి ఇప్పుడు ప్రభుత్వం కూడా తర్వాత డిస్ట్రిక్ట్ అడ్మినిస్ట్రేషన్తో సహకారంతో పోలీసులు ఇప్పుడు మారుమూల ప్రాంతాలకు కూడా రోడ్స్ తీసుకురావడం జరుగుతుంది ఇప్పుడు గరిమండ కావచ్చు మన పుట్టకోట కావచ్చు ఇట్లాంటి ఏరియాల్లో కూడా మనకి సెల్ ఫోన్ టవర్ తోటి అనుసంధానం చేయడం జరుగుతుంది అలా చేస్తే వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు పెరుగుతాయి అసలు గిరిజనులకి ప్రభుత్వం ఏ రకమైన పథకాలు అందిస్తున్నారు ఏ రకమైన అవకాశాలు ఉంటాయి ప్రభుత్వ ఉద్యోగాలు ఎలా సాధించవచ్చు ఇవన్నీ కూడా ఇప్పటి వరకు వాళ్ళ దూరమైన వ్యవస్థను కూడా వాళ్ళకి దగ్గర చేయడానికి అన్ని రకాల సాయశక్తుల పోలీస్ కూడా ప్రయత్నిస్తున్నారు చెప్పడం వల్ల మీరు నిజమైన విప్లవం తీసుకురాగలుగుతారు కానీ ఈ బాంబుల ద్వారానో పోలీస్ పార్టీల మీద దాడుల ద్వారానో లేకపోతే ఇన్ఫార్మర్లనే నెపంతో గిరిజనులను చంపడం ద్వారానో దీనివల్ల మీరు ఎట్టి పరిస్థితుల్లోనూ ఈ ప్రజలకి ఏ రకమైన సహాయం చేయలేదు మీరు అదొకటి దృష్టిలో పెట్టుకొని జనజీవన సమద్ధిలోకి వచ్చి మీరు మీరు మిమ్మల్ని నమ్ముకొని ఇప్పటి వరకు అన్యాయం అయిపోయిన ఈ గిరిజనులకు తోడ్పాట్లు కావిస్తారని చెప్పి ఆశిస్తున్నాము మీరు అలాంటి రకంగా ఒక ముందడుగు వేస్తే గవర్నమెంట్ కూడా మీకు అంతే రకంగా సహకారం చేస్తారు ఇప్పుడు అరుణ కావచ్చు జగన్ కావచ్చు ఇట్లాంటి వాళ్ళు కూడా చాలామంది తెలివైన వాళ్ళు మీరు బయట ఉండడం కంటే లోపలకి వచ్చి ప్రజల కోసం ఒక ఉపాధి అవకాశాలని మీరు చూపించి సన్మార్గంలో ఎలా నడపాలి కాలం చెల్లిన సిద్ధాంతాలు పుస్తకాలు చదువుకోవడానికి లేకపోతే పక్కన వాళ్ళు మోసం చేయడానికి బాగానే ఉంటాయి ఇప్పుడు కన్నవరం ఉంది నల్లబెల్లి ఉంది అట్లాంటి గ్రామంలో మీరు ఉండండి ఉండి వాళ్ళకు ఉద్యోగాలు ఎలా కల్పించవచ్చు వాళ్ళ ఆర్థిక ప్రగతిని ఎలా పైకి తీసుకురావచ్చు వాళ్ళు మంచి వ్యవసాయం ఎలా చేయొచ్చు అన్నది మీరు అడవిలో తిరిగితేనో ఛత్తీస్గఢ్లోనో అక్కడక్కడ తిరిగితే రాదు కదా ఇక్కడ ఉండి వాళ్ళకి నేర్పించాలి కదా వాళ్ళకి బాంబులు తయారీ లేకపోతే ఐడియల్ తయారీ నేర్పించడం కంటే ఇలాంటి మంచి మాటలతోటి మంచి చైతన్యం తీసుకొచ్చి వాళ్ళని ముందడుగు వేయిస్తారని భావిస్తున్నాను వాళ్ళు కూడా వాళ్ళ కాలం చెల్లిన సిద్ధాంతాలను వదిలేసి ప్రజల కోసం పోరాడుతున్నామని చెప్తున్నారు కాబట్టి ప్రజలకు నిజంగా ఎలా సహాయం చేయొచ్చు ఆ రకంగా సహకారం చేస్తారని ఆశారు